ఈ శ్లోకం యొక్క అర్థం
O son of Kunti, the non-permanent appearance of happiness and distress and their disappearance in due course are like the appearance and disappearance of winter and summer seasons. They arise from sense perception, O son of Bharata, and one must learn to tolerate them without being disturbed.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే మనం ఏదైనా ఎవరైనా ఇంత చెప్తే అంతా లోపల పెట్టుకోలేము, పెట్టుకోకూడదు కూడా. ఆ జిస్ట్ ఉంటుంది కదా, అది పెట్టుకోవాలి. నేను ఆ శ్లోకమైనా లెక్చర్ అయినా పాట అయినా ఒక కీలకమైంది ఉంటుంది ప్రాణం, అది పట్టుకుంటా. ఇందులో ప్రాణం ఏమిటంటే లెర్న్ టు టాలరేట్. ఏ చెప్పింది అర్థం కావట్లే, బుద్ధి లేదు, ఇంత వయసు వచ్చేది అలా అంటలే కృష్ణుడు, అరవట్లే, నీ మీద గుద్దట్లేదు, నిన్ను భయపెట్టట్లే. Learn to tolerate, you must tolerate అనడానికి లెర్న్ టు టాలరేట్కి ఎంత తేడా ఉంది? అంటే నువ్వు ఒక అవమానాన్ని, ఓ కష్టాన్ని ఎలా టాలరేట్ చేయాలంటే, శీతాకాలం వచ్చింది ఏడవట్లేగా కదా, ఎండాకాలం వచ్చింది ఏసీ వేసుకుంటున్నాం, దానికి అమెండ్మెంట్స్ ఏదన్నా చేసుకో. నేను చచ్చిపోతా అనకూడదు, అన్నీ బాగుంటే నేను రెచ్చిపోతా అనకూడదు. చచ్చిపోయేది తప్పే, రెచ్చిపోయేది తప్పే. అందుకని టాలరేట్, టాలరేట్, టాలరేట్. ఆ టాలరేట్గా ఉంటే భవిష్యత్తు చాలా తీయని బహుమానాలు మనకు మోసుకొస్తుంది. ఒక్క స్మాల్ నరేషన్ అండ్ లీవ్. ఒక స్నేహితులిద్దరూ షిప్ ఎక్కారు, షిప్ ర్యాక్, అది రెండు చెక్క మొక్కలు దొరికినాయి,
నావ చేస్తున్నారు, పెడలింగ్ చేస్తున్నారు, స్విమ్మింగ్.
స్విమ్మింగ్. కానీ సముద్రం కదా, ఎక్కడైనా హోప్ ఉంటుందా? షోర్ కనపడదు, ఏమీ కనపట్లే, అనంత జలరాశి. పోనీ తాగడానికి పనికి వస్తుందా? You can't drink and you you never get anywhere hope. But the destination, how long we can swim? Among both one person says I don't I don't I I can't, నేనేం చేయలేను, let me sink, you don't. రెండో వాడు చెప్తున్నాడు, ఒరే ఒరే వెయిట్ చేయరా, ఏమో మనకి తెలీదు ఏం జరుగుతుందో, కొంచెం ఈదరా, పిల్లలు ఉన్నారు, భార్య, ఇల్లు, గుడివాడ, రాజమండ్రి, తణుకు, గుంటూరు బోలు చెప్పాడు. ఏం చెప్పినా
ప్లేసెస్ వస్తాయి.
వాడికి వాడికి రిలేట్ అయితే కాస్త ఓపిక తెచ్చుకుంటాను. No I cannot, let me అని వాడు మునిగేశాడు. వాడు మునిగిపోయిన కొద్ది సెకండ్స్లో పైనుంచి అని సౌండ్ వచ్చింది. ఏంటది? ఎందుకు వచ్చింది అంటే ఈ షిప్ ర్యాక్ అవడానికి ముందు ఆ కమాండ్, ఆ కెప్టెను ఏం చెప్పారంటే, sir our ship is going to be shipwreck, this the northern eastern area that this అని అతను చెప్పాడు. అలా వెతుక్కుంటూ ఎవరైనా ఆ ముక్కలైపోయిన షిప్పులోంచి కదులుతూ కనబడితే బైనాక్యులర్స్తో వాళ్ళు కిందకి దిగి ఆ తాడు నిచ్చెన. సో అతని చావు ఇతని బతుక్కి మధ్యలో ఒక నిమిషం ఉంది. కబడ్డీ తెలుసుగా, నేను ఎప్పుడు కూడా ఆడతా. వేలు దాని మీద పెడితే విజయం, యువతలు పెడితే లైన్. అందుకని మనం అర్జునుడు చెప్తాడు, కర్ణుడు వెర్ర వెచ్చలు విడి బీభత్సమైన యుద్ధం చేశాడు రోజు. అప్పుడు ఏ లెవెల్లో అంటే ఇంకా మనం ఇక్కడ నిలబడకూడదని వెళ్ళిపోతారు అర్జునుడు కృష్ణుడు. అప్పుడు ఒక మాట అంటాడు, అది భీష్ముడి యుద్ధానికా కాదు, కర్ణుడి యుద్ధానికే. బతికి ఉన్నను సుఖములు బడయవచ్చును కదా అంటాడు అర్జునుడు. ఏంటి
బతికి ఉన్నను సుఖములు బ
అంటే దాని అర్థం ఏంటి? బతికుంటే కానీ నువ్వేం సుఖపడాలన్నా, చచ్చిపోతే ఎలాగా?
లేదంటే లేదు.
అందుకని జీవితంలో అవమానమే రాని, అపజయమే రాని, కష్టమే రాని, నష్టమే రాని ఉండాలి, ఈ భూమి మీద ఉండాలంతే. అలాంటి మనోధైర్యాన్ని మనకి భగవద్గీత ఇస్తుంది, భాగవతం ఇస్తుంది, రామాయణం ఇస్తుంది. ఇవన్నీ చేయగలిగినా చేయలేకపోయినా జస్ట్ జపం చేస్తే ఆ బలం మనకు వస్తుంది. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ జై. శ్రీరామ్. శ్రీమద్ భగవద్గీత కీ. తల్లి.